తెలుసా? యోబుకి అందరూ ఉండారు, ఆయనకు అన్నీ ఉండయి, ఆస్తి ఉంది, పని మనుషులు ఉండారు, దాసులు ఉండి, అన్నీ ఉన్నప్పుడు అందరూ ఆదరించారు యోబుని. ఏమీ లేని స్థితిలో అన్నీ పోయి శరీరం రోగంతో పడి ఉంటే ఒక్కళ్ళు కూడా అన్న అనుకున్న వాళ్ళు, అక్క చెల్లి అనుకున్నవాడు, తల్లిదండ్రులు అనుకున్న ఎవరు కూడా ఆయన ఆదరించలేకపోయారు. ఎవరు ఆయనకు తోడు లేరు. కానీ ఆయనకు తోడుగా ఉన్నది ఒక భార్య. అన్ని స్థితిలోని అందరూ మా యోబు అని వచ్చారు. చూడండి, మా యోబు అంతటోడు లేడని వచ్చాడు, సహాయం చేయమన్నారు. చూడండి, అలాంటి వాళ్ళు కూడా లేని స్థితిలో కూడా అలాంటి వాళ్ళు కూడా ఎవరు కూడా ఆయన మొహం కూడా చూడకుండా వెళ్ళిపోయారు. కానీ అందుకే ఆయన ఒక మాట అంటాడు, వాక్యం అన్నాడు కదా, కీర్తనలో 118వ కీర్తన అడుగుంది, మనుషులు నమ్మే కంటే, రాజులు నమ్మే కంటే యెహోవాని.